నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ ప్రగతి నగర్కి వచ్చానండి. అలాగే మాదాపూర్లో మొన్న నేను బడ్జెట్ రేంజ్ అలా కొన్నాను కదా, నాలుగు చీరలు కొనుక్కున్నాను.
నాలుగు శారీస్ కొనుక్కున్నాం.
నాలుగు కూడా నేను మీకు కట్టి చూపిస్తానండి. బ్లౌజులు డిఫరెంట్గా వచ్చి ధర తక్కువ, ఎంత బాగున్నాయో శారీస్. ఆ ఒక్క రీల్కే నెక్స్ట్ డే వచ్చి షాప్లో మొత్తం తీసేసుకున్నారటండి.
చాలా మేమే ఇవ్వలేకపోయాం.
అంత ఇవ్వలేకపోయాను. మరి మనం ప్రగతి నగర్లో కూడా మనకు కావాలి కదా అలా బడ్జెట్ రేంజ్లో. సో నేను అడిగాను, వెంటనే రెడీ చేశారు. ఆ బడ్జెట్ రేంజ్ శారీస్నే నేను తీసుకున్నవి కూడా కొన్ని ఇందులో ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తాను. నిజంగా చాలా బాగున్నాయండి. నేను ఇన్ని షాపులు తిరుగుతూ ఉంటాను కదా, తిరిగినప్పుడు ఏంటంటే నాకు ఎక్కడ ఏ తక్కువ ధరకు వస్తుంది. ఇప్పుడు మనకి కొన్ని ఆఫర్లు పెట్టారు వన్ వీక్, మనకు అవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్లా ఉంటాయి, చాలా బాగుంటాయి. థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు. అవి ప్రస్తుతం ఏంటంటే nagasree diaries సబ్స్క్రైబర్లకి మాత్రమే సెవెన్ ఫిఫ్టీ ట్రిపుల్ నైన్లో ఇస్తున్నారండి. సూపర్ శారీస్ చాలా బాగున్నాయి. నాకు రెండు తెచ్చిపెట్టాము, అవి కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఈలోగా అయిపోతే నేనేం చేయలేను, కానీ వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ తొందరగా రిలీజ్ చేస్తాను. మీరు మాత్రం ఉంటే ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే, చాలా బాగున్నాయి. నేను రీల్ కూడా అప్లోడ్ చేశాను. మీరు పూర్ణిమ ప్రింట్స్ ప్రగతి నగర్ స్టోర్లో అండి, ఆల్రెడీ అందరికీ తెలిసిన శారీస్ ఇవి.
కోటా అండి, ఎంత బాగుందో చూడండి.
కోట చాలా బాగుంది శారీ కదా, కోట భాగల్పూర్ కోట,
భాగల్పూర్ కోట అండి ఇది, మామూలు కోట కాదు, టెస్సర్ కోట. మనకి టెస్సర్ ప్యూర్ ఎనిమిది వేలకు వస్తుంది కదా, అందులో half tussar half cotton ఉంటుంది.
టస్సర్ కోట లాగా half cotton mix అవుతుందండి. మీరు రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా కట్టుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి మనకి మన సబ్స్క్రైబర్లకి వన్ వీక్ మాత్రమే సెవెన్ ఫిఫ్టీ ఏడు వందల యాభై రూపాయలకి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఎన్ని చీరలు ఒకసారి అలా చూపించేమా, మామూలుగా లేవండి. ఇందులో బార్డర్స్ తోటి కావాలా, డిజైన్ తోటి కావాలా, మీ ఇష్టం అండి. మీరు ఎలా అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి చాలా శారీస్. ఎన్ని శారీస్ ఉంటాయి మేడం?
దాదాపు త్రీ థౌజండ్ శారీస్ ఉన్నాయండి.
త్రీ థౌజండ్ శారీస్ రెడీగా ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. ఏడు వందల యాభై రూపాయలకి ఎంత బాగుందో శారీ. ఇలా తక్కువ ధరకి మంచి క్వాలిటీ వస్తే నేను హ్యాపీగా చెప్తానండి. మనకి చాలా బాగున్నాయి శారీస్. మీరు చక్కగా ఏదైనా శుభకార్యాలు అయితే పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ కట్టుకోవడానికి బాగుంటాయి. వరలక్ష్మి వ్రతం దాటిపోతుంది బోలే మరి చెప్పలేను, వినాయక చవితి దాకా కట్టుకోవచ్చు, నాలుగు శుక్రవారాలు అంత బాగున్నాయండి.
కట్టుకోవచ్చు.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, ఏడు వందల యాభై రూపాయలకి. నెక్స్ట్ ఏంటంటే ఈ రోజు మనం పూర్ణిమ ప్రింట్స్లో అన్ని బడ్జెట్ రేంజ్లో చూస్తున్నామండి. మేడం ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి, ఎలా ధర?
మ్యాక్సిమం ఇవాళ మీకు థౌజండ్ ప్లస్ నుంచి టూ థౌజండ్ బిలో చూపించేస్తాను, అంతేనండి.
అంతే. ఇది ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
చాలా లైట్ కలర్ కూడా,
లైట్ కలర్, డిజిటల్ ప్రింట్ ఎంత బాగుంది, బోర్డర్ చాలా బాగుంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది, లెనిన్ బ్లౌజ్ లైట్ ఆర్గంజా లాగా స్మూత్గా వచ్చింది చక్కగా, చాలా బాగుంది శారీ.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ లెనిన్ బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి మనకి లైట్ ఆర్గంజా వస్తుంది, బ్లౌజ్ లెనిన్ బ్లౌజ్ వచ్చేసి.
బ్లౌజ్ మనకి లెనిన్ వచ్చిందండి సాఫ్ట్గా. ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఈ sari price after discount one nine two nine, అంటే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ రూపీస్.
అచ్చా, చాలా బాగుందండి. బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ కూడా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒక ఒక మాటలో చెప్పాలంటే పిల్లలు కొంచెం యంగ్ జనరేషన్ వాళ్ళు చాలా చాలా మంచిగా అలా డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
సరదాగా కట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఇది తీసుకోమ్మా కొద్దిగా. నేను ఇందులో ఆ క్రీమ్ కలర్ కొనుక్కున్నానండి. ఎందుకు కొనుక్కున్నాను అనేది కూడా పూర్ణిమ గారిని మాట్లాడనివ్వకుండా చెప్పేస్తున్నాను, నన్ను తిట్టుకోవద్దు. ఈ సేమ్ ఇదే శారీ ఇందులో క్రీమ్ కలర్ నేను మాదాపూర్లో తీసుకున్నాను. ఇది ఎందుకు ఇష్టపడిపోయానంటే ముందు బ్లాక్ బ్లౌజ్ అయితే మానేద్దును, ఇలా బ్లౌజ్ వచ్చిందని వెంటనే తీసేసుకున్నానండి. ఇది రెడీ అవుతుంది, టైలర్ దగ్గర ఉంది, తప్పకుండా కట్టుకుంటాను.
తప్పకుండా కట్టుకోండి.
<laughs> ఇది ఎంత ఉందండి ఇప్పుడు?
ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి మనకి
టూ థౌజండ్ బిలోనే ఇది కూడా. నేను ఆ రోజు తక్కువనే చూసి వెంటనే తీసుకున్నాను.
నాకన్నా మీకే బాగా గుర్తున్నట్టుంది ఒకసారి. ఓకే ఓకే ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ అండి.
నేను చెప్పాను కదా టూ థౌజండ్ బిలోలోనే ఉందని నాకు చాలా బాగా అనిపించి వెంటనే తీసుకున్నానండి.
సింగిల్ కలరే ఉందండి మన స్టోర్లో.
ఇదే కలర్ ఉందా? కలర్ ఇదే కలర్ ఉంది.
ఎన్ని పీసెస్ అయినా ఇదే కలర్ అవైలబుల్ ఉంది.
నేను మాత్రం క్రీమ్ కలర్ కొన్నాను, మీరు బ్లాక్లో ఇలా తీసుకోండి.
ఇదే కలర్ అవైలబుల్.
చక్కగా డిజైనర్ బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయి ఇవి.
కోటా అండి. నెక్స్ట్ కోటా.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్.
ఇది కూడా సింగిల్ కలర్ అండి. ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ.
బాగుందండి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది మనకి, జరీ కోట రెప్లికా అనొచ్చు ఒక రకంగా, అలాంటి డిజైన్.
Eighteen fifty. Mirror work, మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది.
చాలా బాగుంది, చాలా బాగుంది. Eighteen fifty. ఇది కూడా చాలా ఎక్కడ చూసాం
ఇది మనం అక్కడ కూడా చూసాము. అన్ని క్రీమ్ అయిపోతుందని చెప్పి మీరు కష్టంగా మానేశారు.
మానేశాను, ఎందుకంటే చూశాను ఇది, ఇంక వేరే మోడల్కి వెళ్దామని బార్డర్ తీసుకున్నానండి. ఇదే ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్ లేకుండా కంచి బార్డర్లో తీసుకున్నాను.
ఇది మనకి ప్యూర్ చినియా పట్టు ఉంటుంది కదా, అలాగే ఉంటుంది.
సేమ్ అండి, ఇంకా అంతే.
సేమ్ చినియా పట్టు లాగే ఉంటుంది.
కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మనకి ఏదో రెండు వేలలో వచ్చింది కదా అని పిచ్చి క్వాలిటీగా లేదండి, ఎంత బాగుందో శారీ.
చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది.
ఇది ఎంత ఉంది madam?
Two three double nine.
Two three double నైన్లో వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్.
దీంట్లో అన్ని లైట్ కలర్సే ఉంటాయండి. బాడీ కలర్ కామన్, ఇక్కడ ప్రింటింగ్ కలర్ మాత్రమే మారుతూ వస్తుంది. ఇలా వస్తాయి. కొద్దిగా
ఇదే కలర్ అండి నాది. ఇది తీసుకోకుండా బార్డర్ తీసుకున్నాను.
బార్డర్ తీసుకున్నారు. ఆ శారీ కూడా చాలా బాగుంది. ఇవి అంతకన్నా బాగున్నాయి.
అదే అంటున్నా, ఇది ఇంకా బాగుంది, అదే ఆలోచనలో పడ్డా, అక్కడ అనవసరంగా కొన్నా నీ కలర్ తీసుకోవాల్సింది అని.
బార్డర్స్ చేంజ్ అవుతూ ప్రింటింగ్ చేంజ్ అవుతూ కామన్గా చీకు కలర్ ఉంటుంది.
చాలా బాగుంది, మంచి కలర్ అండి. ఈ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Two thousand three హండ్రెడ్కి వస్తుంది.
Three hundred three hundred.
నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. Batik print, short and long బార్డర్తో అన్నీ ఎక్కువ కూడా మనకి ఇలాగే వస్తాయి.
ఇలా వస్తుంది, ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ కూడా.
సేమ్ పీసెస్ చాలా అవైలబుల్ ఉన్నాయండి.
అచ్చా
ఈ శారీ ప్రైస్ కూడా మనకు వచ్చేసి two thousand eight hundred ninety nine rupees.
అచ్చా, బాగుందండి. Two thousand eight ninety nine ఉందండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా కూడా ఇదే కాంబినేషన్లో మీకు దొరుకుతాయి. యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది, పిల్లలకి.
ఇక ఈ సారీ మాటలు ఉండవండి, అంత బాగుంటుంది.
అంత బాగుంది. ఎందుకంటే రెండు వైపులా కూడా మీకు డిజిటల్ ప్రింట్.
ప్రింట్ కూడా చూడండి, ప్యూర్ సిల్క్ అంటే కంచిపట్టు మీద మనం ప్రింట్లు వేయిస్తాం కదా, అదే క్వాలిటీతో ప్రింట్ వచ్చింది ఇది మనకి.
అవును,
సేమ్ అవే క్వాలిటీతో ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా స్టిఫ్ ఉండదు, అలానే ఫాలింగ్ ఉండదు,
చాలా చక్కగా ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉండి చాలా బాగుంది.
స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పళ్ళు
దీని బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి, ప్రింటెడ్ బ్లౌజ్.
ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
సో ఈ ఇది కూడా మనకి two thousand one hundred seventy nine అండి.
చాలా తక్కువ ఉంది, చాలా బాగుందండి. డైలీ వేర్కి అయితే వెరైటీ కూడా తీసుకోవచ్చు అనమాట, జాబ్ చేసేవారు, అంత బాగున్నాయండి.
ఇందులో కూడా కామన్గా గ్రే పింకేనండి. ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ ఉన్నాయి, ఎన్నైనా దొరుకుతాయి
అచ్చా, ఇందులో ఎన్నైనా దొరుకుతాయి. త్రీ కలర్స్. మీరు ఒక పిక్ పెట్టేసేయండి, వెంటనే పంపిస్తారు. మీరు మాత్రం మా సబ్స్క్రైబర్ల కోసం ఆన్లైన్కి ఒక ప్రత్యేకించి పెట్టండి, ఎందుకంటే అందరూ షాప్కు రాలేరు.
తప్పకుండా అండి.
మనకి ఎక్కువ ఏంటంటే ఆల్మోస్ట్ వేరే వేరే ఊర్ల వాళ్ళు కూడా బుక్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ప్రత్యేకంగా పెట్టండి.
దగ్గర అవును అవును.
ఇది కూడా చాలా బాగుంది.
సో మీకు వేరే వేరే ఊరేంటండి, టోటల్ ఇండియా మొత్తం బయట కంట్రీ నుంచి కూడా ఆన్లైన్ బుకింగ్స్ వస్తున్నాయి, ఇస్తున్నాం కూడా. ఇది వచ్చేసి మనకి మంచి పిస్తా గ్రీన్లో ఫ్లోరల్ ప్రింట్. ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, అసలు ప్యూర్ ఫ్యాబ్రిక్లా చాలా బాగుంటుందండి.
కానీ టస్సర్లాగా ఎంత బాగుందండి కదా, చాలా బాగుంది, క్వాలిటీ ఉంది.
అంటే మనం బడ్జెట్ ఇచ్చినా కూడా క్వాలిటీయే ఉంటుందండి.
అవునండి, ఇప్పుడు రెండు వేలు కదా ఏదో ఫ్యాన్సీ గుచ్చుకు అలా అనుకునేలా లేవండి, అన్నీ కూడా ప్యూర్. అందుకే నేను ఆ రోజు గబగబా నాలుగు కొనేసాను. ఇక్కడైతే ఇంకా కలెక్షన్ చాలా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే వందల సంఖ్యలో వీళ్ళ గొడవల్లో ఉంటాయి కాబట్టి నచ్చినట్టు నచ్చినట్టు తీసేసుకోవచ్చు.
ఏ నచ్చింది తీసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది ఎంతవరకు పడుతుంది మనకి?
ఈ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి eight nineteen thousand twenty three rupees అండి.
అచ్చా,
Sorry nineteen hundred twenty three rupees.
అదే నేను షాక్ అయ్యా. పంతొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలండి.
ఇది కూడా
అది ఎంత బాగుందో శారీ. ఇది కూడా త్రీ కలర్స్ వస్తాయి మనకి, ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి.
త్రీ కలర్స్ అండి. ఇక కోటా కోటా డిజిటల్ ప్రింట్ అండి.
కోట
ఇది ఒక విలేజ్ థీమ్ వైజ్గా ప్రింటింగ్ వచ్చింది, బాగుంటుంది సారీ అంతా కూడా.
అలా ఇచ్చారు. క్వాలిటీ చాలా బాగున్నాయండి, బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజు
ఇది కోట మనకి సిల్క్ కోట ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది, కానీ మనం చూసే రొటీన్ ఫ్యాబ్రిక్ కాదండి, ఇంకా మెత్తగా చాలా బాగుంది.
ఇది nineteen hundred ninety nine rupees అండి.
అచ్చా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే చాలా బాగుంది. విలేజ్ థీమ్ వచ్చింది.
గ్రీన్ కాంబినేషన్, అన్ని కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, మీకు ఇందులో నచ్చిందంటే మీరు దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత అసలు ఇలా పిక్ నచ్చితే తీసేసుకోండి, చిన్న శారీస్ కాబట్టి. ఇంకా ప్యూర్ వెరైటీస్ అయితే ఎలాగో మనకు బాగుంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో కూడా మంచి మంచి ప్యూర్ వెరైటీస్ని మీకు చూపిస్తాను. బ్యూటిఫుల్ శారీస్.
ఇది లైట్, నాకు ఇట్లా లైట్ పేస్టల్ చాటే ఇష్టం అండి.
కదా, ఎంత బాగుందో.
ప్యూర్లో ఎట్లా ఇష్టపడతానో మీడియంలో కూడా అట్లే తీసుకుంటాను.
కానీ మీడియం కానీ మీ మాట కడ్డం వచ్చాను, ప్యూర్ ఉన్నట్టే ఉందండి, ప్రశాంతంగా ఉంది చీర, బాగుంది.
కూల్ కలర్. సో ఇదంతా బ్లాక్ ప్రింటింగ్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఈ శారీ ప్రైజెస్ కూడా మీకు ప్రైస్ చెప్పేసి
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా హాయిగా ఉంది ఫ్యాబ్రిక్.
ప్రైస్ కూడా two thousand three hundred ninety nine అండి.
అచ్చా,
అన్నీ
టూ త్రీ డబల్ నైన్ అండి. మనకి ఇవన్నీ కూడా ఏంటంటే టస్సర్ స్టైల్లో మెత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్,
ఇది కామన్గా బాడీ కలర్ చీకు కలర్ వస్తుంది. ఇక్కడ బార్డర్స్ మాత్రం మారుతూ ఉంటాయి,
మారుతుంటాయి కలర్స్, దాన్ని బట్టి మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు.
బ్లౌజ్ మారుతుంది. దాంతోనే కొద్దిగా డిజైన్ చేంజ్తో ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఉంది.
ఓకే,
ఇప్పుడు మనకి అది బుటా వచ్చింది కదా, ఇది మనకి ఫ్లోరల్ ప్రింట్లో ఇలా వచ్చింది.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది శారీ.
సేమ్ ఫ్యాబ్రిక్ అండి, సేమ్ ప్రైస్ కూడా
ఇది కూడా బాగుందండి, ఎంత బాగుందో. ఇలా డిజిటల్ అయినా వెళ్ళండి, లేదంటే ఇలా స్క్రీన్ ప్రింటింగ్ అలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అలా అయినా మీరు వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
two thousand three hundred ninety nine rupees.
అచ్చా, Two three double nine. చిన్న శారీస్, ఎందుకంటే మనం ఎంతసేపు ప్యూర్కి వెళ్తున్నారు, మీరు చిన్నవి చూపించట్లేదు అంటున్నారు. మనకి చిన్నవి చూపిస్తాం, ఇలా క్వాలిటీ బాగుండాలి, బాగుంటే ఖచ్చితంగా చూపిస్తారండి. అవి బాగాలేనప్పుడు నేను చూపించి యూజ్ ఉండదు కదా. ఇది కూడా చాలా బాగుంది,
ఇది వచ్చేసి మనకి క్రేప్, ప్యూర్ క్రేప్ అండి, Kolkata pure crepe, geometrical printing వస్తుంది, సింపుల్ పళ్ళు వస్తుంది,
Pure crepe. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది కదా, చాలా బాగుంది,
ప్రింటెడ్ వస్తుంది. ఇది కూడా one thousand eight hundred ninety nine rupees.
చాలా తక్కువ, చాలా బాగుందండి.
దాంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా హాయిగా మెత్తగా ఉంటుంది.
జర్నీస్కి అది కూడా చాలా బాగుంటుంది.
సిల్క్ కోటాలోనే సారీ అంతా కూడా ఇది డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి చికెన్ కారీ స్టైల్లో ఎంబ్రాయిడింగ్ వచ్చిందండి.
ఓకే,
చాలా క్లాస్గా ఇది ప్రింటింగ్లా ఉంటుంది, బట్ సింపుల్ ఎంబ్రాయిడింగ్ చాలా బాగుంది.
బాగుంది. అచ్చా, చాలా బాగుంది. కలర్ కూడా చాలా మంచిగా లైట్ కలర్ అండి.
Light colours,
మన బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇలా వచ్చింది blouse, printed blouse, చాలా బాగుంది.
printed blouse, geometrical printing blouse.
ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇవి ప్రైజెస్ వచ్చేసి after discount three thousand three hundred ninety nine rupees ఉందండి.
అచ్చా, అవునవును, చికెన్ కర్రీ వరకు రెండు వైపులా చేస్తారు, అయినా ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే వర్క్ ఉంది కదా మనకి, చికెన్ కారీ వర్క్ ఉంది కదా, ప్యూర్ సిల్క్ కోట.
ఇదో కలర్ చాలా బాగుందండి. అన్ని పేస్టల్ షేడ్స్లో ఎంత హాయిగా ఉన్నాయో చీరలు, మెరుపులు మెరుపులుగా గుచ్చుకోవడాలు అలా లేకుండా చాలా ప్రశాంతంగా ఉన్నాయండి శారీస్.
ఇది కూడా ప్రింట్ చాలా బాగుంది. అందులోనే కొద్దిగా డిజైన్ చేస్తూ ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మన కూకట్పల్లి సేమ్ పీసెస్ కావాలనుకుంటే కూకట్పల్లి అండి, సిమిలర్ కావాలి అనుకుంటే కనుక మాదాపూర్లో కూడా ఉంటాయి.
అవును, అంటే అక్కడ దగ్గర ఉన్నవారు అటు వెళ్ళండి, లేదు అని అనుకుంటే హాయిగా ఇక్కడికే వచ్చేస్తా అంటే వచ్చేయచ్చు. ఎందుకంటే చాయిస్ ఎక్కువ ఉంటుంది, గొడవన్ ఉంది కాబట్టి ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ వెరైటీ కూడా సెమీ చినియాలోనే ఫ్లోరల్ ప్రింట్ అండి.
వెరైటీగా ఉన్నాయండి. ఇప్పుడు ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ మనకి వేరే వేరే చోట దొరుకుతుంది, కానీ పూర్ణిమ గారి సెలక్షన్ ఇక్కడ కనబడుతుంది నిజంగా.
<laughs> Thank you.
ఎందుకంటే డిజైనర్ శారీలా ఉంది. ఇప్పుడు ఇందులో మామూలు ప్రింట్ వచ్చేస్తుంది అనుకోండి, మాకు బోరే, మళ్ళీ మళ్ళీ కట్టలేము.
Designer sari bore
ఇది డిజిటల్ ప్రింట్ వచ్చి అలా షిబోరి డిజైన్ లాగా వెరైటీగా ఉంది, చూస్తే ప్యూర్ ఉన్నట్టుంది.
ప్యూర్ ఉన్నట్టుండి. ఎంతసేపటికి నేను కూడా ఏం ఆలోచిస్తానంటేనండి, మనం కట్టుకున్న శారీ అంటే మ్యాక్సిమం మనకు కనిపించకూడదు అది ఇంకా అని నేను ఆలో ఆ కాన్సెప్ట్లో నేను ఆలోచిస్తాను.
అవును, అదే ఇంకొకరికి అదే ఆడవాళ్ళందరూ అదే కోరుకుంటాం. అలా యూనిక్గా ఉన్నాయండి. తక్కువ ధరలో సేమ్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి, కానీ ఇలా డిజైన్స్ దొరకవు. ఇది చాలా బాగుందండి శారీ, ప్యూర్ ఉన్నట్టే ఉందమ్మా.
ప్యూర్ ఉన్నట్టే ఉంటుంది. ఈ శారీ గుర్తుపట్టారు మీరు, బార్డర్లో ఇలాగే తీసుకున్నారు.
అవును, same.
Eighteen forty five rupees అండి. ఎయిట్ వన్ థౌజండ్
నేను ఇలా ధరలు నచ్చి అలా అలా ఊరికేనండి నాలుగు చీరలు తీసేసుకున్నా.
అలా సరదాగా తీసుకున్నారు, సరదాగా ఒక రీల్ తీసుకున్నాం మేము.
చాలా బాగా క్లిక్ అయింది. వచ్చిన వాళ్ళు ముందు సాటిస్ఫై అయ్యారట, అదే చెప్తున్నారు పూర్ణిమ గారు వచ్చింది.
క్లిక్ అయింది.
నేను వచ్చిన వెంటనే మేడం అసలు తీసుకున్న చిన్న చీరలు అందరూ కూడా ఎంత బాగున్నాయండి క్వాలిటీ అన్నారట. నిజంగా బాగున్నాయండి. మీరు వచ్చినప్పుడు స్టోర్కి ఏంటంటే మీరు ఏదో ఒకటే ఐడియా పెట్టుకొస్తారు, మీరు అదే చూస్తారు. కానీ nagasree diaries ఇలా వెరైటీస్ చూపిస్తాం కదా, మీరు ఇలా చూసుకోండి, తెల్లారు వచ్చి షాపింగ్ చేసుకోండి. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. నేనేమంటానంటే అండి, మీరు నేను చూపించినప్పుడు ఏదైనా కెమ్ బాగుంటుంది, కానీ దగ్గరికి వచ్చినప్పుడు ఫ్యాబ్రిక్ కూడా వాళ్ళకి సాటిస్ఫై అవుతేనే చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు శారీస్ తీసుకొని.
అవును అవును, అదే చూసుకుని అంటే స్టోర్ని విజిట్ చేస్తే ఎక్కువగా వాళ్ళు ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చండి.
ఎక్కువగా బాగుంటుంది. ఈ శారీ ఎలా ఉందంటారు?
ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
అసలు ఎంత యూనిక్గా ఉందో కదా, మిడిల్లో చిన్న ప్రింట్, రౌండ్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్, అది కూడా లైట్ కలర్ మీద
లైట్ కలరు ప్లస్ చూస్తుంటే చాలా క్వాలిటీ కూడా చాలా బాగున్నట్టుగా చాలా చక్కగా అనిపిస్తుందండి. అంటే ప్యూర్ ఉన్నట్టుగా ఉంటుంది మనకి.
సేమ్ ఇంకా అట్లే ఉంటుంది.
చాలా బాగుంది.
అసలు వెయిట్ కూడా చూడండి, చాలా వెయిట్లెస్ ఉంటుంది, చాలా వెయిట్లెస్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. అవును, శారీస్ బాగున్నాయండి. మీరు పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్గా కూడా కావాలన్నా ఎక్కువ మొత్తంలో ఇక్కడ దొరుకుతాయి కాబట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా one thousand nine hundred twenty three rupees అండి.
అచ్చా, చాలా తక్కువ ధరలో ఎంత మంచి చీరలు చూడండి. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పూర్ణిమ ప్రింట్స్ మనకి ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో ఉంది. నెక్స్ట్ శారీస్ కూడా చూద్దాం.
ఇది కోటాలో సూపర్ శారీ అండి, చాలా సింపుల్గా హాయిగా క్లాస్గా ఉంటుంది.
ఇది సూపర్, చాలా బాగుంది. ఇదే చెప్తున్నాను కదా, ఇదే కోట చాలా చోట్ల చూసాం, కానీ ఇలా యూనిక్ డిజైన్ లేదు. హెవీ హెవీ డిజైన్లు,
డిజైన్ ఉండదు, గట్టిగా కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అది గట్టిగా ఉంది.
నేను చూసానండి, చాలా గట్టిగా ఉంటుంది.
చూసారా? అచ్చా, ఇది మనకి మెత్తగా ప్యూర్ ఉన్నట్టు అసలు ఆ weaving style, weaving sorry mirror work ఎంత బాగుందో శారీ. ఈ బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దామండి. బ్లౌజ్ మన ప్లెయిన్ వస్తుంది అనుకుంటా, కంటిన్యూషన్.
కంటిన్యూషన్ బ్లౌజ్ వస్తుంది, స్లీవ్స్కి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది.
అచ్చా, మిర్రర్ వర్క్ ఇదే వెళ్ళొచ్చు కూల్గా, లేదంటే మీ ఇష్టం కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు. చాలా బాగుందండి శారీ. ఎంత ఉంటుంది మేడం ఇది?
ఇవి ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand seven hundred eighty five rupees అండి.
బాగుంది, చాలా బాగుంది.
చాలా మిర్రర్స్ ఉన్నాయి దీంట్లో
క్లాస్కి ఉన్నాయండి శారీస్, ఎంత బాగున్నాయో. అంటే కిట్టి పార్టీకి మీరు చాలా ప్లెజెంట్ కట్టుకుని వెళ్తే అడిగి తీరాలి ఎక్కడ కొన్నారు అని.
ఖచ్చితంగా.
<laughs> కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఒకటండి, కస్టమర్స్కి నమ్మకం ఇంకంతే.
అంతేనండి, అంతే అంతే
నమ్మకంతో మనం క్వాలిటీ నచ్చితే ముందుకెళ్ళాలి అంతే.
అంతేనండి. అవును
నేను కూడా ఆ నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకూడదని ఇంత కష్టపడుతూ ఉంటాను.
అవును, క్వాలిటీ ఎప్పుడూ బాగుంటుందండి పూర్ణిమ ప్రింట్స్లో. మనం నేను మీరు గమనించి ఉండి ఉంటాను, ఒకటి రెండు పెద్ద షా స్టోర్స్ సంబంధించే నేను చాలా వరకు అందులో మన పూర్ణిమ ప్రింట్స్ కూడా ఉంటుంది. ప్యూ మనకి ప్యూర్ వెరైటీస్ నేను ఎక్కువ అందిస్తూ వస్తున్నానండి మీకు. అంటే చిన్నవి అన్ని చోట్ల దొరుకుతున్నాయి, మీకు ఒక ప్యూర్ వెరైటీలో మనకి పూర్తిగా హ్యాండ్లూమ్ మంచిది కావాలి అని అనుకునే వారి కోసం స్పెషల్గా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్ని, మేడం చెప్పినట్టు ఏంటంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, ఆ ఫ్యాబ్రిక్ చూడండి. నిజంగా ఇప్పుడు చూసిన చిన్నవన్నీ కూడా త్రీ థౌజండ్ బిలోలోనే ఉన్నాయి. అసలు దేనికి అది ఎంత బాగున్నాయండి. అలా ఒకటికి రెండు అలా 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 బుక్ చేసేసుకోవచ్చు మీరు, అంత బాగున్నాయి శారీస్. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చాలా సాటిస్ఫై అండి. కల
మా శారీస్ కూడా seven hundred seven fifty sale కూడా ఉంది, అది చెప్పండి.
అది కూడా చాలా అసలు నిజంగా చాలా మంచి ఆఫర్ అండి అది అయితే. అవి నిజంగా మనకి భాగల్పూర్ కోట అలా వస్తాయండి, భాగల్పూర్ జూట్ అలా అంటారు.
భాగల్పూర్ కలెక్షన్ అండి. కోటా కానీ వీవింగ్స్ కానీ, సే ఒక మాటలో చెప్పాలంటే seventy percent tussar, thirty percent cotton కొన్ని ఉంటాయి, fifty percent tussar, fifty percent cotton కొన్ని ఉంటాయి.
అవును అవును,
ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ నుంచి త్రిబుల్ నైన్ వరకు సేల్ పెట్టున్నాం.
చాలా తక్కువ థౌజండ్ బిల్లులో అసలు ఆ చీరలు అలా వస్తున్నాయంటే నిజంగా వర్త్ అండి. శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జాబ్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి, డైలీ వేర్కి ఏడు వందల యాభై పెడితే చక్కటి చీర, ఏదో పిచ్చి పిచ్చి చీరలు పిచ్చి పిచ్చి కాకుండా మంచి చీర భాగల్పూర్లో వస్తుందండి. భాగల్పూర్ కోట అలా అలా మిక్స్ అవుతూ ఉంటాయి ఫ్యాబ్రిక్, అది చాలా బాగున్నాయి. వన్ వీక్ మాత్రమే ఉంటుంది. nagasree diaries చూసే సబ్స్క్రైబర్లు మాత్రం మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఆన్లైనా ఆఫ్లైనా అనేది మీ ఇష్టం. చాలా మంచి ఆఫర్ నన్ను అడిగితే ఫ్యాబ్రిక్ కూడా ఆల్రెడీ అందరూ కూడా పదిహేను వందల్లో కొని కట్టే ఉండుంటారు. అవి మనకి ఇప్పుడు మంచి ధరలో వస్తున్నాయి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much madam.
Thank you అండి, thank you so much.
చాలా బాగున్నాయి వాళ్ళ చిన్న చీరలు అయితే.
Thank you అండి, thank you.
Thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.